Vande Mataram. నేను మీ journalist Navatha. Welcome to R Voice. Delhi Errakota దగ్గర జరిగిన ఉగ్ర బ్లాస్ట్ తర్వాత కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా చాలా మాటలు మాట్లాడుతూ పదకొండేళ్లలో అరవై దాకా జరిగినాయి, మోడీ ప్రభుత్వం విఫలమైపోయింది, సెక్యూరిటీ కొలాప్స్ అయిపోయింది, వాళ్ళు పట్టించుకోవట్లేదు అన్నట్టు చాలా మాటలు మాట్లాడుతున్నారు. అసలు ఉగ్రవాద చరిత్ర వర్సెస్ నేటి భారతం, అసలు ఏం జరుగుతోంది? యువత ధోరణిని మారుస్తున్న ఆరోపణలు ఎదుర్కొంటూ చాలామంది అంటే జెన్జీని తప్పుదోవలో పట్టించాలనుకుంటున్న తరుణంలో జరుగుతున్న వాస్తవాలను గట్టిగా అరిచి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. యాక్చువల్లీ ఈ ఇంటర్వ్యూ చేసిన అతని పేరు కుశల్ లోధా. ఫస్ట్ వారు మాట్లాడింది విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం.
Between nineteen ninety-three and twenty thirteen, that's a twenty-year period, how many terror attacks happened on India?
चार सौ पाँच सौ दो हजार तीन हजार max I think.
और बड़ा छह हजार चौबीस.
Oh my God.
ఆరు వేల ఇరవై నాలుగు.
Almost one a day. Almost नहीं, it is one a day. One large terror attack takes away one percent G D P and two percent investment growth in the year of the attack. Now you compound that for twenty long years. You lost one third of an economy to terror. अब दो हज़ार चौदह से लेकर दो हज़ार पच्चीस हो रहे हैं, ग्यारह साल हो रहे हैं. Not a single city has come under attack. The minute it has reversed, stock market all-time high, India's fourth largest G D P. Number one issue is national security. If you are a safe and secure nation, everything else will follow. But if you're not a safe nation, nothing will happen to your country. So that is why I'm super bullish on the next twenty years.
Right, గతంలో మళ్ళీ మీకు అర్థం కావడం కోసం ఇయర్ కోసం తీసుకు
Three and twenty thirteen, that's a twenty-year period. How many terror attacks happened on India?
चार सौ पाँच सौ दो हजार तीन हजार max I think.
और बड़ा छह हजार चौबीस.
Oh my God. Almost one a day. कैसे?
Almost नहीं, it is one a day. One large terror attack takes away one percent G D P and two percent investment.
గతంలో కాంగ్రెస్ హయాంలో ఎన్ని అటాక్స్ జరిగాయంటే ఆరు వేల ఇరవై నాలుగు. కొందరు మోదీ షా ప్రభుత్వం దేశాన్ని కాపాడడంలో విఫలమైందంటూ వస్తున్న విమర్శలకు ఈ గణాంకాలే చెంపపెట్టు లాంటి సమాధానం. గత ఇరవై ఏళ్ల భయంకర చరిత్ర అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల పదమూడు మధ్య కాలంలో దేశంలో ఏకంగా ఆరు వేల ఇరవై నాలుగు ఉగ్రదాడులు జరిగాయి. అంటే ఎంత దారుణం! దాదాపు ఇరవై ఏళ్ల పాటు దేశంలో ప్రతిరోజు ఒక్కటంటే ఒక్క ఉగ్రదాడైనా జరిగేది ఏదో ఒక ప్రాంతంలో. ఊహించుకోండి, మనం ప్రశాంతంగా నిద్రపోయే ప్రతి రాత్రి ఎక్కడో ఒక చోట పేలుడు శబ్దం, భయం ఉండేది. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల పదమూడు మధ్యలో ఆరు వేల ఇరవై నాలుగు ఉగ్రదాడులతోటి. దీన్ని ఏ రోజైనా ఏ సుడా మేధావులైనా చెప్పారా? చెప్పరు. కానీ నేటి సురక్షిత భారతంలో ఏదో జరిగిపోయింది, సెక్యూరిటీ ఫెయిల్యూర్ అయింది, మోదీ ప్రభుత్వానికి పాలన చేత కావట్లేదు అని కాసులకు కక్కుర్తి పడి అమ్ముడు పోయి పచ్చి అబద్ధాలను ఈరోజు జెంజీల్లోకి తీసుకెళ్లి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తోంది. ఈ పదకొండేళ్ల ప్రశాంతతను నిప్పుల కొలమిలాగా చూపిస్తోంది. పాత గణాంకాలతో పోలిస్తే ప్రస్తుత భద్రత వ్యవస్థ ఎంతో పటిష్టంగా ఉంది. దానికి ఒక ఉదాహరణ చెప్తా. ఢిల్లీలో ఈ మధ్యలో ఒక పేలుడు జరిగింది. ఇది దేశ రాజధాని ఒక ప్రధాన నగరంలో పదకొండేళ్లకు పైగా కాలంలో జరిగిన మొట్టమొదటి ఉగ్రదాడి. ఇక ఆ గతంలో ప్రతిరోజు ఒక దాడి జరిగేది. ఇప్పుడు ఢిల్లీలో పదకొండేళ్లలో ఒకటి జరిగింది. అది కూడా జరగకుండా ఉండాలి నేను కోరుకుంటాను. మనం చెప్పాల్సిన నిజమేంది ఇక్కడ జంజీలకు? కాంగ్రెస్ వంటి పార్టీల ద్వారా మోదీ షా నాయకత్వం విఫలమైందని నమ్మిస్తున్న యువతకు మనం చెప్పాల్సింది ఏంటంటే, భద్రతా వైఫల్యం అంటే గత ఇరవై ఏళ్ల చరిత్ర చెప్తుంది, భద్రత అంటే పదకొండేళ్ల పాలన ఇప్పుడు చూపిస్తోంది. ఢిల్లీ మిగిలిన నగరాలన్నీ ప్రశాంతంగా ఉంటున్నాయి. భయంకరమైన గతాన్ని మర్చిపోయి నేటి సురక్షితమైన వర్తమానాన్ని విమర్శిస్తూ మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నాయి. ఇగో ఈ గణాంకాలు మీకు ప్రూఫు. ఈరోజు ఆ అన్న చాలా క్లియర్గా చెప్తున్నాడు, అప్పుడు జీడిపి పడిపోయేది, జీడిపి లేదు, ఇప్పుడు ప్రపంచంలోనే నాలుగవ అగ్రస్థాన దేశంగా ఎదిగాము. ముఖ్యంగా salute to our army, navy, వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలనిచ్చి శత్రు దేశాలకు చుక్కలు చూపిస్తున్నాం. అందుకే బార్డర్లో యుద్ధం చేయలేక ఏమంటారు, నక్క వినయాలతోటి దేశంలో బ్రతుకుతూ ఇక్కడ విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు. ఎక్కడికక్కడికి చాలా పెద్ద ఎత్తున పక్కడబందీ ప్లాన్ వేస్తే అక్కడితోనే వాళ్ళని కట్ చేస్తున్నాం. అంత బాగా మన సెక్యూరిటీ, మన ప్రభుత్వం పనిచేస్తోంది. మిమ్మల్ని రెచ్చగొట్టడానికి చేసే ప్రయత్నమే తప్ప కాంగ్రెస్ హయాంలో జరిగిన దారుణాలను చెప్పడానికి చాతగాని చవట దద్దమ్మలు ఈరోజు ప్రశాంత భారత్లో నిప్పు పెట్టడానికి మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు. తస్మత్ జాగ్రత్త అని చెప్పాల్సిన అవసరం గట్టిగా ఉంది. అందుకే కుశల్ లోధా గారిది ఈ చూసిన తర్వాత దీంతో అసలు వాస్తవాలను మీకు చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. జంజీలకు అర్థమైంది కదా ఈరోజు మనకు ఎవరు అవసరం, ఎవరికి అండగా నిలబడాలి అనేది. కుహానా కల్లబుల్లి మాటలు చెప్పే వాళ్ళకు బుద్ధి చెప్పే బాధ్యత కూడా మీ మీదే ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.